Chandrababu గారిలో మార్పు వచ్చేసింది, దానికి సాక్ష్యం ఆంధ్రజ్యోతి పత్రిక. ఎందుకంటే వాళ్ళే చెప్తున్నారు, టైం కీపర్ అవతారం ఎత్తారు, సారు మారారు అంటూ ఒక కథనం రాశారు ఇవాళ. ఇదిగో ప్రూఫ్ చూడండి, ఇది అంతే వైట్గా ఉన్నట్టుంది, కనబడట్లేనట్టుంది. ఈరోజు పత్రికలో వచ్చిన కథనం అనమాట ఇది. సారు మారారు, టైం కీపర్ అవతారం ఎత్తారు Chandrababu నాయుడు గారు. ఇది ఆంధ్రజ్యోతి పత్రిక పదిహేడవ తేదీ పేపర్లో రాసిన వార్త. లోపల పేజీలో, ఫ్రంట్ పేజీలో రాశారు, పన్నెండో పేజీలో కూడా వచ్చింది. ప్రూఫ్ కావాలంటే చూసుకోండి. అంటే ఇప్పుడు వరకు బాబు గారు ఉన్నది వేరు, ఇప్పుడు మారారు అంటే దాని అర్థం ఏంటి? మొన్నటి వరకు బాగాలేదనే కదా అర్థం. ఇప్పుడు ఒక మందు తాగే వ్యక్తినో, సిగరెట్ తాగే వ్యక్తినో, ఇంకోటి ఇంకోటి చెడు వ్యసనాలకు అలవాటు పడిన వాళ్ళు ఏమంటావు? నువ్వు మారరా బాబు, మారరా బాబు అంటా ఉంటాం. మారు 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 అంటాం. మారిన తర్వాత మారాడు మారాడు అంటాం. అంటే మొన్నటి వరకు తప్పు చేసినట్టే కదా వ్యక్తి, చెడు పనులకు అలవాటు పడినట్టే కదా. అంటే ఇప్పుడు బాబు గారు మారారు, సారు మారారు అంటే మొన్నటి వరకు సోది ఉపన్యాసాలు, సుత్తు ఉపన్యాసాలు గంటల తరబడి మాట్లాడారు అని కదా వీళ్ళు చెప్తున్నది. ఇప్పుడు మారారు బాబు అంటున్నారు, అది ఆంధ్రజ్యోతి చెప్తుంది. ముందు నుంచి బాబు గారు పర్ఫెక్ట్గా ఉంటే ఇప్పుడు మారారని రాయాల్సిన అవసరం ఏం లేదు. అంటే గంటల తరబడి ఉపన్యాసాలు, ఇప్పుడు నిన్న కలెక్టర్ల సమీక్ష సమావేశంలో రెండు రోజులు నిర్వహించిన దాంట్లో చాలా సూటిగా మాట్లాడారు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడారు, వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చారు, వాళ్ళు మాట్లాడారు. అంటే ఇంతకుముందు అవకాశం ఇచ్చేవారు కాదు. బాబు గారు ఉపన్యాసానికి పుణ్యకాలం గారితో పూర్తయిపోయేది, ఇంకా వాళ్ళు మాట్లాడే ఛాన్స్ ఉండేది కాదని. ఇప్పుడు వాళ్ళకి ఇస్తున్నారు, ఉన్నది సూటిగా సుత్తి లేకుండా చెప్తున్నారు. అలాగే టైం కీపర్గా కూడా అవతారం ఎత్తారు. అంటే ఒకప్పుడు అప్పట్లో గతంలో రెండు వేల నాలుగులో అప్పట్లో ఉన్నప్పుడు బాబు గారు ఎలా అయితే పరిపాలించారో ఇప్పుడు అలాగే మళ్ళీ ఆ పరిపాలన వచ్చేసింది అనేది ఆంధ్రజ్యోతి సర్టిఫై చేస్తుంది. బాబు మారారు, బాబు మారారు. అయితే రేపొద్దున్న ప్రసంగాలు అంటే రాజకీయ ఉపన్యాసాల్లో కూడా ఇలాగే ఉండాలి, మారాలి, ఇంకా మార్పు రావాలి అనే వాళ్ళు కూడా లేకపోలేదు. వాస్తవానికి ఆంధ్రజ్యోతే కాదు, మొన్నటి వరకు చాలామంది మిగిలిన విశ్లేషకులు కానీ అనలిస్టులు కానీ చాలామంది అంటూ ఉంటారు బాబు గారు ఎక్కువ లెంత్ ఉపన్యాసం ఉంటుంది. ఇప్పుడు బాబు గారు అంతా సుదీర్ఘ ఆలోచన, సుదీర్ఘ ఉపన్యాసాలు, సుదీర్ఘ విజన్స్ అన్నీ సుదీర్ఘంగానే ఉంటాయి. దాన్ని ఇప్పుడు మాటల దగ్గర నుంచి తగ్గించుకుంటా వస్తే మిగిలిన అన్నీ కూడా మారతాయేమో మేబీ. ఏది ఏమైనా బాబు మారారు అని ఆంధ్రజ్యోతి సర్టిఫై చేయడం అనేది ఇక్కడ విశేషం.